చూడు దీనికే చూడు ఇప్పుడు ఎన్ని కాయలు వచ్చినాయి దాదాపుగా.
ఉమ్.
ఒక నాకు తెలిసి ఇప్పుడు ముప్పై నలభై కాయలు ఉంటాయి దీంట్లో.
ముప్పై నలభై కాయలు ఉంటాయి.
ఆ ఆ కొమ్మ బాగా పగిలింది, రెమ్మ పగిలింది.
రెమ్మ పగిలింది. ఉమ్.
ప్లస్ నీకు ఇంకోటి ఏమంటే పైరు కూడా పెరిగింది.
హైట్ పైరు పెరగడం దాంట్లో కూడా బాగా పెరిగింది.
కొమ్మలన్నీ కాయ
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు ఇది ఒకటి పద్నాలుగు పద్నాలుగు రెమ్మలు. అంటే ఇంతకు ఇంకా గుమ్ము కట్టిన చెట్లు ఏముంటాయి.
వాటికి ఇంకా ఒత్తి వేసారు వాటికి, కానీ కాయ అంతా ఒకటే లెవెల్లో దిగింది.
ఉమ్, ఉమ్.
కాయ
ఇది రెండు నెలలు రెండున్నర నెలల పైరు. ఇంకా వీటికి ఇంకా ఇట్లా ఇట్లాంటివన్నీ అవుతాయి అనమాట.
ఆ.
ఇట్లాంటివన్నీ అవుతాయి.
కాయ మూడు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై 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 ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై రెండు యాభై రెండు యాభై మూడు యాభై మూడు అంటే దీనిలకు నా నెలలు పంట ఇది. నా నెలలు పంట కాలం అయితే ఇప్పటికి వచ్చేసి రెండున్నర నెలలు, ఇంకా ఒకటిన్నర నెలలు ఉండాలి. ఒకటిన్నర నెలకు ఈ ఓడలు ఎందుకు వేస్తారో అనుకోవచ్చు మీరు. ఈ ఓడలు కూడా ఇప్పుడు సలిపేట వేస్తే ఈ కాయ నిలుపుదల ఇట్లా నిలిచిపోతుంది. ఇది డెవలప్మెంట్ అవుతుంది.